ఎంత ఇబ్బంది పడ్డామంటే అంత ఇబ్బంది పడ్డాం. బైక్లో కానీ నడుచుకుంటూ రావడం కానీ అసలు ఆ కంపలు అన్నీ గీసుకున్నాయి చేతులు.
అమ్మా దేవుడా, ఇంత మంచి రోడ్డు నేను ఈ జీవితంలో చూడలే. నువ్వు బస్సా?
అసలు ఇక్కడికి రావాలంటే ఎన్ని తిప్పలు పడాల్సి వస్తుందో.
హాయ్ అండి అందరికీ. ముందుగా మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. నేను ఏ వీడియోలు చేసినా కూడా ముందు మీకే నోటిఫికేషన్ వస్తుంది. విషయానికి వస్తే ఈరోజు gandikota టన్నెల్లోకి వెళ్తున్నాము. tunnel లేక్ కాదు, tunnel దగ్గరికి. ఈ రూట్ వచ్చేసి మనం లాస్ట్ వీడియో బాలప్ప కోన వీడియో పెట్టాం కదా, అందులో ఉంది.
రోడ్డు అయితే అసలు ఎంత ఘోరంగా ఉందంటే
అక్కడ వీడియో ఓపెన్ చేస్తేనే మీకు gandikota టన్నెల్కి రూట్కి వెళ్ళేది చెప్తాను, దాంట్లో ఉంటుంది.
పోలేకే చాలా కష్టంగా ఉంది బండి.
ఈ రోడ్డు వచ్చేసి అయితే చాలా అంటే చాలా బాగుండదు.
చూడండి రోడ్డు అసలు ఇదే తెలుస్తుంది మీకు.
ఎవరన్నా రావాలనుకుంటే బండి పూర్తి కండిషన్లో ఉంటే మాత్రమే రాండి, ఇప్పుడే చెప్తున్నాను, మళ్ళీ చెప్పలేదు అనుకోవద్దు.
ఈ వాన వల్ల రోడ్లన్నీ కొట్టుకొని పోయినాయి. అసలు చూడండి ఎట్లుందో, అసలు బైక్ పోయాకే లేదు సరిగ్గా.
మీరే చూడండి ఈ రోడ్డు అంతా అసలు ఎంత ఘోరంగా ఉందో. వర్షం పడడం వల్ల అంతా కొట్టుకొని పోయింది. లాస్ట్ tunnel దగ్గరకు వచ్చే ముందర ఇక్కడ ఒకటి పంప్ హౌస్ వస్తుంది. ఈ పంప్ హౌస్ దగ్గర నుంచి మనం కింద నుంచి వెళ్ళాలి. మేము బై మిస్టేక్ మర్చిపోయి పైన నుంచి వెళ్ళాము. అస్సలు ఆ పైన నుంచి వెళ్ళింటే చుక్కలు కనిపించినాయి. అసలు మాకు రోడ్డు బాగలేక చాలా ఇబ్బంది పడినాం. దయచేసి ఎవరైనా వెళ్ళాలనుకుంటే కింద నుంచి వెళ్ళండి, పైన నుంచి మటుకు అస్సలు వెళ్ళొద్దండి.
అమ్మా దేవుడా, ఇంత మంచి రోడ్డు నేను ఈ జీవితంలో చూడలే. నువ్వు బస్సా?
అసలు ఈ రోడ్లో రావాలంటే ధైర్యం చేసిండాల నిజంగా. నేను మీకోసం అని చెప్పేసి ధైర్యం చేసి వచ్చా. అంటే tunnel దగ్గర పోవాలని 3-4 సార్లు అనుకున్నా, ఎన్నిసార్లు పోయినా ఫెయిల్ అయిపోయినాం. ఈసారన్నా చూడాలి పాస్ అవుతామో లేదో. అంతే.
ఇక్కడ వచ్చేసి ఒక చెట్టు ఉంది. ఇది ఒక్క చెట్టుకే ఎన్ని సీతాకోచిలుకలు ఉన్నాయంటే గిన అన్ని ఉన్నాయి. ఎన్ని బటర్ఫ్లైస్ ఇక్కడ చూడడం ఇదే ఫస్ట్ టైం. ఇది ఒక్క చెట్టుకే ఉన్నాయి, ఏ చెట్టుకు లేవు.
ఎప్పుడో కట్టినారు. కానీ అసలు ఇక్కడికి రావాలంటే ఎన్ని తిప్పలు పడాల్సి వస్తుందో వచ్చినాక అర్థమవుతుంది. నిజంగా చాలా కష్టం ఉంది ఇక్కడ రావడం.
ఏం చేస్తాం, కానీ tunnel చూపించాలని ఒక ఆశ నాకు. ఆశ ఈరోజుతో నెరవేరదు. దాదాపు ఇంకా దగ్గరికి వచ్చేసాము. ఇంకా ఇక్కడ నుంచి వెళ్ళలేము అక్కడికి టన్నెల్లోకి, ఎందుకంటే దావ లేదు. నీళ్ళల్లో దిగిపోవాల. నీళ్ళలో దిగాక ఎంత లోతుంటాయో తెలుసు, అన్నీ నానిపోతాయి మొబైల్ కూడా. ఇది లాస్ట్. చూడండి, ఇదే tunnel. దాదాపు ఒక 100 మీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది అంతే మనకి టన్నెల్కి. దీంట్లో నుంచి నీళ్ళు వస్తాయి. ఇదిగోండి, ఇది వచ్చేసి ఇక్కడ నుంచి అవతల గుర్రపు స్వామి పోతాం కదా, అక్కడ ఆటుకుంది. నేను గుర్రపు స్వామి ఫుల్ వీడియో పెట్టినా కదా, దాంట్లో చూపిస్తాను. అటు సైడ్ ఉంటుంది, దాంట్లో ఉంది. మీకు వెళ్ళాలంటే నా ఛానల్లోకి వెళ్ళి చూడండి. అక్కడ నుంచి ఇక్కడికి హోల్డ్ చేసినారు. అసలు చాలా అద్భుతం ఇది. కానీ ఇక్కడ రావడానికి ఎంత కష్టపడ్డానో నాకు తెలుసు, మా ఫ్రెండ్ కెమెరామ్యాన్ తెలుసు. ఇక్కడైతే ఒక్క మనిషి ఉండడు, ఎవ్వరు ఉండరు. వెళ్ళాలనుకునే వాళ్ళు దయచేసి స్కిప్ చేసుకోండి, ఎందుకంటే చాలా ఇబ్బంది, రాలేరు మీరు. మీకోసమే చెప్తున్నాను. చూడండి, దావ కూడా లేదు. ఇదిగోండి, అక్కడ వరకే ఉంది. మేము అదే పనిగా దిగి కొండలలో నుంచి దిగుకుంటా దిగుకుంటా వచ్చినాము. రావడం వల్ల ఇంత దూరం వచ్చినాము. ఇక్కడ నుంచి ఇంకా పొయ్యేకి లేదు, అసలు ఆస్కారమే లేదు పొయ్యేకి. ఏదైనా పడవ ఉంటే పోవచ్చు, ఇక్కడ ఏం లేవు. ఇదిగోండి, చాలా అద్భుతంగా ఉంది ఇక్కడికి వచ్చిన దానికి. వచ్చేదేమో కానీ ఇప్పుడు రిటర్న్ వెళ్ళేటప్పుడు మాకు ఉంటుంది. కానీ మీకోసం ఎంత రిస్క్ అయినా చేస్తాను, ఇంకా మంచి వీడియోలు పెడతాను చూడండి. మొత్తానికైతే tunnel దగ్గరే ఉన్నాము. అసలు ఇక్కడ చేరుకోనికి ఎంత ఇబ్బంది పడ్డామంటే అంత ఇబ్బంది పడ్డాం. బైక్లో కానీ నడుచుకుంటూ రావడం కానీ అసలు ఆ కంపలు అన్నీ గీసుకున్నాయి, చేతులకి అన్నీ గీసుకున్నాయి కంపలన్నీ. చాలా కష్టపడ్డాను ఇక్కడికి వచ్చేకి. ఇక్కడ నుంచి 100 మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది tunnel. ఇక్కడ నుంచి పోయేకి దావే లేదు అసలు మనకి.
ఇక్కడ ఇంకా అక్కడి నుంచి దావలేదు నేను, అదే పనిగా ఆ కొండలన్నీ దిగుకుంటూ నిదానంగా వచ్చేసాను. కానీ చాలా ఇబ్బంది పడ్డానండి ఇక్కడ రావడానికి. ఇక్కడైతే ఒక్క మనిషి ఉండడు, ఎవ్వరు ఉండరు, చాలా డేంజరు. ఎవరన్నా కానీ వద్దామనుకుంటే వద్దు, ఇప్పుడే చెప్తున్నాను. ఎందుకంటే వచ్చిన తర్వాత చాలా ఇబ్బంది పడతారు నా అలాగే. ఓకేనా? మీరంతా చేయాల్సింది ఒకటే, లైక్, షేరు, కామెంట్, సబ్స్క్రైబ్. ఇంకా మీకు ఇంకా మంచి వీడియోలు చేస్తాను, అదైతే కన్ఫర్మ్. ఓకే అండి, ఉంటాను, బాయ్.